నకిరికల్లు దాటిన తర్వాత ఒక హాఫ్ కిలోమీటర్లో వచ్చిన తర్వాత ఇట్లా పొలాలు ఎంటి ఇలా మట్టి తోలి ఉన్నారు. ఈ మట్టి తోలిన కాడ కూడా వజ్రాలు ఏరుకుంటున్నారు అనమాట. ఆ ఏరుకునే వాళ్ళు కూడా చూపిస్తాను మీకు, చూడండి. నకిరికల్ దగ్గర ఇదనమాట. అది చూస్తున్నారు కదా, ఇలా ఏరుకుంటున్నారు. ఈ నకిరికల్లు దాటిన తర్వాత మనకి పక్కనే మనకి శ్రీరాంపురం కొండలు కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇగో మనకు కనిపిస్తున్న కొండలు ఉన్నాయి కదా, అవి శ్రీరాంపురం కొండలు అనమాట. అక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి అని చెప్పేసి చాలామంది అక్కడ వెతుకుతూ ఉంటారు. ఈ నకిరికల్లు దాటి ఇట్లా మనం ముందుకెళ్తే ఇంక పిడుగురాళ్ళు కూడా, పిడుగురాళ్ళ రూట్ అనమాట. ఈ మట్టి అనేది ఎర్రమట్టి, ఆ కొండల కానించే ఇప్పుడు శ్రీరాంపురం కొండల కానించే ఇటు మట్టి తోలింది అనమాట. ఈ తోలిన మట్టిలో ఇప్పుడు ఎందుకు ఎదుగుతున్నారంటే, ఇప్పుడు ఈ మే నెలలో తొలకర వానలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. రాత్రి వర్షం పడటం వల్ల ఇప్పుడు జనం ఇట్లా వజ్రాలని ఏరుకుంటున్నారు అనమాట. చూడండి, మొత్తం ఎర్రమట్టి, అక్కడక్కడ పటికరాలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. మనకు కనిపించేది నకిరికల్లు బోర్డు. ఇక్కడ మనకి ఊరు కూడా దగ్గరలో ఉందన్నమాట. ఎంతో దూరం లేదు, ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు అనమాట. నగిరికల్లో ఇట్లా వజ్రాలనే ఏరుకుంటున్నారు. ఈ నగిరికల్లోంచి Sagar route, Addanki route, Chennai route మీకు కనిపిస్తుంది కదా. ఇది శ్రీరాంపురం కానీ తోలిన మట్టి అనమాట ఇది మొత్తం. ఇక్కడ రోడ్డుకి కుడిపక్క ఎడపక్క కూడా తోలారు. చూడండి రాళ్ళు ఎంత మెరుస్తా ఎంత బాగుండయో. వీటిలో కొన్ని రాళ్ళు చిన్న రాళ్ళు నాకు డౌట్గా ఉంది, చూద్దాం, చెక్ చేపిద్దాం. ఈ పెద్ద రాళ్ళు అనేవి సూదుముక్కు రాళ్ళు అనమాట. చూస్తున్నారు కదా. ఈ తొలకర వానలు పడ్డప్పుడే ఇలాంటి టైంలో మనకి దొరికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మట్టి తోలు ఉండారు. ఇది నకిరికల్లు ఊరు బయట అనమాట. ఇట్లా ఫ్లాట్లో మట్టి తోలు ఉన్నారనమాట. ఇది శ్రీరాంపురం అనే కొండ మట్టి అనమాట ఇది మొత్తం.
ఫ్రెండ్స్, మనం శ్రీరాంపురం వచ్చామన్నమాట నకిరేకల్ రూట్లో నుంచి. ఇప్పుడు మనకి కనిపిస్తున్న కొండలు ఉంది కదా, అదే శ్రీరాంపురం కొండలు అనమాట. అక్కడే వజ్రాలు దొరికేది. ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను. అక్కడి నుంచి మళ్ళీ మీకు ఈరోజు కొత్త ప్లేస్ అనేది ఒకటి చూపిస్తున్నాను అనమాట. అక్కడ డైమండ్స్ దొరికే ఎక్కువ ఛాన్స్ ఉందని చెప్పేసి నాకు ఏరియా వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. ఆ ప్లేస్కి కూడా నేను ఒకసారి వెళ్ళాను, వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు నేను చెక్ చేసుకుని, ఇప్పుడు ఆ వర్షాలు పడుతున్నాయి కాబట్టి, ఈ మే నెలలో తొలకరి వానలు పడుతున్నాయి కాబట్టి ఈ టైంలో వెళ్ళాలని చెప్పి నేను వీడియో తీయలేదు. ఇప్పుడు తీయడానికి వెళ్తున్నాను. ఇప్పుడు వెళ్తూ వెళ్తూ ఇప్పుడు ఈ శ్రీరాంపురం కొండకాడ జనం ఎలా ఎత్తుకుంటున్నారు ఏంటని మీకు వీడియోలో చూపిస్తాను. ఇలాగ మనం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత శ్రీ నాగేంద్ర స్వామి వారి దేవస్థానం అని వచ్చింది. ఆ దేవస్థానానికి ఇప్పుడు మనకు ఆ పక్కగా అటు ఇప్పుడు లారీ ఉంది కదా, ఆ లారీ కాడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్ళాలన్నమాట. ఒక కాలువ కట్ట నుంచి వెళ్ళాలి ఆ కొండకాడికి. ఆ రూట్ కూడా మీకు చూపిస్తాను. ఇది తెలియని వాళ్ళకి, కొత్త వాళ్ళకి అనమాట. ఈ రూట్ చాలామంది తెలియక చాలామంది నన్ను అడుగుతున్నారు. అందుకే మీకు ఇప్పుడు ఫుల్ మ్యాప్ అది రూట్ చూపిస్తున్నాను. ఇప్పుడు మనం అట్లా ఆ రూట్ నుంచి వచ్చిన తర్వాత ఆపోజిట్లో మనకి ఇట్లా కాలువ అనేది వచ్చింది అనమాట, మట్టి రోడ్డు. ఈ కాలువ గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఈ కాలువ నుంచి మనం మట్టి రూట్లో వెళ్ళాలన్నమాట. ఈ మట్టి రూట్లో నుంచి మనం వెళ్తే ఇప్పుడు మనం ఆ కొండకాడికి వెళ్ళాలి. మనకు కనిపించే కొండ ఆ కొండ అనమాట. ఆ కొండకాడికి వెళ్ళాలి. ఇట్లా వెళ్ళిపోతే మనం డైరెక్ట్ ఆ కొండకాడికి వెళ్ళడానికి రూట్ ఉండిద్ది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో కూడా రూట్ ఉండిద్ది. ఆ రూట్లో వెళ్ళకుండా మీరు స్ట్రైట్గా లెఫ్ట్ సైడ్లో రూట్లో వెళ్ళిపోతే ఇట్లా లెఫ్ట్ బండి వస్తుంది కదా, బండి కానించి ఇట్లా లెఫ్ట్లో ఇట్లా వెళ్ళిపోతే కాలువ బారిన ఇట్లా వెళ్ళిపోతే మనకి ఆ కొండకాడికి వెళ్ళడానికి దారి కనిపించింది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ తెల్లరాయి మొత్తం ముగ్గుకి వాడతారనమాట. ఆ కొండకాంచి తవ్వి ఈ రకంగా మట్టి అంతా సపరేట్ చేసి, రాళ్ళ వరకు సపరేట్ చేసి ఇక్కడ ముగ్గు ఫ్యాక్టరీలకి వాడతారనమాట ఈ రాళ్ళు. మనం ఎట్లా వెళ్ళిపోవాలి ముందుకి. కొంతమందికి ఇట్లా ముందుకు వచ్చిన తర్వాత రూట్ అర్థం కాకపోవచ్చు, ఇట్లా కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఎక్కువ శాతం ఇలాగే వెళ్తారనమాట. ఈ రూట్లో వెళ్ళేసి మనం బళ్ళు పెట్టుకోవడానికి అక్కడ కొద్దిగా ఓపెన్ ప్లేస్గా ఉండిద్ది. ఇటు పోతే ఈ రూట్లో వెళ్ళామంటే మనకి ఏంటంటే బళ్ళు పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది. వెళ్ళటానికి కూడా రూట్ చిన్న దారి అనమాట ఇది. ఈ రూట్ అయితే కొద్దిగా బళ్ళు కార్లు అయినా పెట్టుకోవడానికి అవకాశం ఉంది, ఇట్లా వెళ్ళవచ్చు ఈ రూట్లో.
చూడండి, రాత్రి వర్షం పడింది కదా, ఆ వర్షానికి ఇట్లా నీళ్లు కూడా నిలిచినాయి అనమాట. ఇట్లా వర్షాలు పడ్డప్పుడే మనకి దొరికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట వజ్రాలు. కార్లు రావడానికి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, బైకులు అయితే వెళ్తాయి అన్నమాట. ఇగో వచ్చేసాం మనం ఇప్పుడే. ఇదే మనం వజ్రాలు ఏరుకునే కొండ అనమాట. చూడండి బైకులు ఉన్నాయో, ఇంకా ఉన్నారు, అవతల పక్క కూడా ఉన్నారనమాట. చూద్దాం, అటు వెళ్ళేసి మనం వెళ్ళి వజ్రాల అన్వేషణ ఎలా జరుగుతుంది అనేది మనం చూద్దాం. ఇదే అనమాట వజ్రాల ముద్ద. దొరికిద్ది, పెద్ద ముద్ద దొరికిద్ది వచ్చి ఎత్తుక్కుంటే అందరికీ. వజ్రాల అన్వేషణ చూడండి ఎలా జరుగుతుందో. ఇంకా ఎక్కడ పట్టిన వాళ్ళే ఉంటారనమాట. ఇప్పుడు దాకా బాగా ఎండలు కాసినాయి కదా, ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి, తొలకరి వానలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకెక్కడి నుంచి మొత్తం తవ్వకాలే మొదలవుతాయి. ఇంకా అలాగే కొంచెం ముందుకు వెళ్ళి ఇంకా లోపల ఎంతమంది ఉన్నారో మీకు చూపిస్తాను. ఇది అయిపోయిన తర్వాత మీకు ఈరోజు ఒక కొత్త ప్లేస్కి తీసుకెళ్తాను అనమాట నేను. ఇంకా ఈ కొండకు వచ్చి ఇట్లా వచ్చి ఎత్తుకుంటూ ఉంటారు అందరూ. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం దొరికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కొద్దిగా ఫ్రీగా ఉన్నప్పుడు టైంలో వచ్చి మీరు ఎత్తుకోవచ్చు. ఇందాక మీకు ఒక చాట మన నకిరేకల్ దగ్గర మా ప్లాట్లో మట్టి తోలింది కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి తోలిన మట్టి అనమాట. అది కూడా కొండ మీద కూడా ఎత్తుకుతూ ఉంటారు చాలామంది పైకి ఎక్కి. ఎక్కలేని వాళ్ళు ఇక్కడే తవ్వుకుని కిందే తవ్వుకుంటూ ఉంటారు. కొంచెం ఇప్పుడు మనం శ్రీరాంపురం కొండకాడ ఉన్నాం అనమాట. వర్షాలు స్టార్ట్ అయినాయి కదా మే నెలలో, ఇక్కడ నుంచి వజ్రాల అన్వేషణ ఫుల్గా జరుగుతూ ఉండిద్ది. జనం అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యారు. రాత్రి వర్షం పడటం వల్ల ఈరోజు చాలామంది జనం ఉన్నారు. ఇంతకుముందు వచ్చినప్పుడు ఒకసారి అయితే ఇక్కడ ఎండలకి ఎవరు కూడా రాలేక ఒకళ్ళు ఇద్దరు తప్ప ఎక్కువ ఉండేవాళ్ళు కాదు. ఈరోజు చాలామంది కొంతమంది జనం వస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు నిన్న నైట్ వర్షం పడటం వల్ల ఈరోజు దొరికే అవకాశం ఉండిద్ది అని చెప్పి వాళ్ళకి తెలుసు కాబట్టి వచ్చారు.
గట్టి వానే పడ్డట్టుంది. అక్కడక్కడ గుంతల్లో నీళ్లు కూడా బాగానే నిలిచి ఉన్నాయి అన్నమాట. సరే చూద్దాం, ఇక్కడ ఎక్కడెక్కడి నుంచి వచ్చారు కొంతమందిని అడిగి చూద్దాం. అందరైతే రెస్పాన్స్ అవ్వరు, వీడియోలు తీయొద్దు అంటారు. అందుకే ఎవరితో కూడా మాట్లాడించడానికి అవకాశం కుదరట్లేదు. మనకి వజ్రం దొరికితే వాళ్ళతో, ఇక్కడ ఎవరికైనా వజ్రాలు దొరికిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడి మీకు వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తాను. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు మరెన్నో వీడియోస్ నేను కొత్త వీడియోస్ తీసి చూపిస్తాను. అలాగే పుట్లగూడెం ఒకటి, కోలూరు ఒకటి, ఇంకా కొత్త ప్లేస్ అనేది ఒకటి చూశాను. ఆ ప్లేస్ కాడికి వెళ్ళి వీడియో చేయడానికి మళ్ళీ వెళ్తున్నాను అన్నమాట. ఇక్కడ నుంచి చూస్తాను వీడియోస్, కొత్త కొత్త అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఇంకా మన ఛానల్లో. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొద్దిగా నా ఛానల్ని సపోర్ట్ చేయండి అందరూ ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ కొత్త ప్లేస్లో కూడా కొన్ని రంగురాళ్ళు కనిపిస్తున్నాయి అని చెప్పి చెప్పారు. ఆల్రెడీ ఒకసారి వెళ్ళి చూసి వచ్చాను. ఇప్పుడు వర్షాలు పడ్డ తర్వాత వెళ్దామని చెప్పి నేను ఆగి ఉన్నాను అనమాట. ఇప్పుడు అక్కడికి బయలుదేరుతున్నాను. అక్కడ వెళ్ళేసి అక్కడ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.
అన్న ఇట్లా తీయగాకు.
ఇప్పుడేగా రాత్రిగా వర్షాలు పడింది. ఇంతకుముందు దొరికినాయి అని చెప్తున్నారు, మనం అయితే చూడలేదు. కానీ నువ్వు ఎన్ని కష్టాలు ఉన్నాయి ముసలమ్మ నీకు, ఈ టైంలో నువ్వు ఎట్లా వచ్చావు? కొడుకుల కోసమా? ఏ ఊరు మీది? నగరికెళ్ళేనా? అందుకే వానలు పడగానే అమ్మను ఉరుక్కుంటూ వచ్చేసావు నువ్వు.
వాన పడంగానే వచ్చింది.
మరి తినొచ్చేమన్నా?
అన్నం తినేసి
ఇంతకుముందు ఒకసారి ఎప్పుడైనా వచ్చావా ఇక్కడికి?
వచ్చాయా? వచ్చాం.
వచ్చారా? అప్పుడు ఏం దొరికినాయి మరి?
అబ్బాయి ఏమి లేదయ్యా.
ఎన్ని సంవత్సరాలు పెట్టి వస్తున్నావు నువ్వు?
ఎన్ని సంవత్సరాలు ఇది మొదలుపెట్టి ఎన్ని ఏళ్ళైందయ్యా?
<laughs> అంతే అంటావా? పెద్దదానివి కదా, నీకు తెలిసి ఉండిద్ది కదా వజ్రాలు ఎప్పుడెప్పుడు దొరుకుతున్నాయి ఏందనేది.
దొరికినాయి, చాలా మందికి దొరికినాయి. దొరికినాయి కానీ
నీకైతే దొరకలా.
నాకైతే దొరకలేదు బాబు.
ఇప్పుడు నువ్వు వజ్రం పట్టుకుని వెళ్ళి మీ కొడుకులకి కూతుర్లకి ఇటువేగా?
కూతుర్లకు మట్టుకు ఎందుకు ఇస్తా?
కొడుకులకి వేస్తావా? ఎందుకని కూతుర్లు అంటే ఇష్టం లేదేంది నీకు?
చెట్టు ఎందుకు లేదుగా.
<laughs>
అలాగే
కొడుకులైతే చూస్తారా?
ఒక్కడే.
ఒక్కడే కొడుకా? మరి అన్నం తెచ్చుకున్నావా మరి? జాగ్రత్త, ఈ కొద్దిగా ఎండలకి.
ఏం పర్వాలేదురా. ఏమి?
అందరూ ఎక్కడెక్కడి నుంచి.
ఎరుగు అదృష్టవంతులకు దొరుకుద్ది అది.
ఆ? లేదు లేదు, నీలాంటి వాళ్ళకే దొరికిద్ది. నీలాంటి వాళ్ళకే దొరికిద్ది.
వచ్చినా అంతడాలు వచ్చినా దొరకలే.
ఆ. ఎప్పుడైనా చూసావా మరి ఎవరికైనా దొరకటం కానీ నువ్వు వజ్రం ఎలా ఉండిద్ది ఏందని ఇక్కడ?
చూడలేదు నేను.
ఆ.
వజ్రం ఎట్టుంటుందో కానీ నేను చూడలే. దొరికితే అందరూ చెక్ చేయించుకుంటున్నారు కానీ నేను దగ్గరకు పోయారు.
చేపించుకోవాకు ఎందుకు? ఈ వజ్రం అయితే నీకు తెలిసిపోయిద్దిలే. మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఇచ్చేది నువ్వు. ఇక్కడ తినటానికి, తాగడానికి, నీళ్ళు తాగడానికే లేవు డబ్బులు.
10 రూపాయలు.
ఆ?
పడితే ఏనే వండుకుంటూ ఉంటారయ్యా.
అదిగో ఇందాక అక్కడ ఆటో కాడ ఉన్నారు ఆడ వాళ్ళు రాత్రి వచ్చారంట వానలోనే.
అదే.
ఆటో కాడ అన్నం వండుకొని తింటా ఉండారు.
వండుకొని తినుకుంటూ ఏనే ఉంటారు.
ఇక్కడే ఉంటున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళు.
అబ్బో, ఎంతమందో రావటం.
ఇక్కడ వాతావరణ శాఖలు చూసి ఆడ వానలు పడుతున్నాయని చూసి చెక్ చేసుకుని టీవీలో చూసి వస్తారేమో వీళ్ళంతా దూరాభారం నుంచి.
దూరాబాన నుంచి వస్తారు, ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వస్తారు.
<laughs> దగ్గర వాళ్ళమేం మనకేం వాన పడితేనే మనం వచ్చేది.
వాన పడితేనే మనం వచ్చేది. వాన లేకపోయినా కూడా
ఆ.
ఇక్కడ రోజు 10 ఆటోలు ఉంటాయ్యా.
రోజా? ఆ.
వాన లేకపోయినా.